Hello friends, welcome to Muralikrishna Agriculture Support. ఈరోజు మనం ముఖ్యంగా ఈ వీడియో చేసేకి ముఖ్య కారణం ఏమంటే, భారీగా అనేది వర్షాలు పడుతున్నాయి. ఈరోజు అయితే మనము తోటలోకి ఒక 50 రోజుల తోటలోకి వచ్చాము. చూడండి, తోట కింద నుంచి అంతా తోట అంతా పసుపు కలర్ అంతా వచ్చేస్తున్నాయి. ఆకంతా చూడండి ఎట్లా పసుపు కలర్ వస్తున్నాయి అనేది మనం గమనిస్తున్నాయి. తోట అంతా బాగా ఉర్లగడ్డ రోగము, నల్లమచ్చ ఇవన్నీ ఎక్కువ వచ్చేస్తున్నాయి. మనం ఇది గమనిస్తుండేది ఏమంటే, తోటలో అన్ని తోటలోనే ఎక్కువ ఇట్లే వస్తున్నాయి. దీని అన్నిటికీ బిఎస్ఎఫ్ వారి జాంప్రో 400 గ్రాములు, అలాగే సింజెంటా వారి కవాచి 250 గ్రాములు 200 లీటర్లకి కలుపుకునేసి మనం స్ప్రే చేసుకున్నట్లయితే టమాటా పంటలో వచ్చే బూజు తెగులు మరియు డౌనీ మిల్లి, లేడీ బ్లైటు అన్నిటినీ కంట్రోల్ చేసి తోట బాగా నలుపు వచ్చేగా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా రెండు విధాలుగా పనిచేస్తుంది, కాంటాక్టు మరియు సిస్టమేటిక్గా రెండు విధాలుగా పనిచేసి తోట కూడా బాగా నలుపు వచ్చి మంచి గ్రోత్ రావడానికి, సైడ్ బ్రాంచ్ రావడానికి బాగా పనిచేస్తుంది.